హాయ్ అండి, ఈ ఉగాదికి మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేశారు? మా ఇంట్లో చాలా చేశారు. దాంట్లో సున్నుండలు ఒకటి. ఈ సున్నుండల కోసం అత్తయ్య గారు మినుములు తీసుకొని దాంట్లో మట్టి పిలకలు, రాళ్ళు మొత్తం క్లీన్ చేసి వాటిని శుభ్రంగా కడిగారు. కడిగి వన్ డే మొత్తం ఆరపోసారు. అలా ఆరపోసిన వాటిని ఎర్రగా వేయించుకున్నారు. వేయించి మిషన్కి ఇచ్చారు. అలా వచ్చిన పిండిని దానికి తగ్గట్టు బెల్లం కలిపి, ఆయిల్ సారీ గీ కలిపి సున్నుండలు చేశారు. ఈ ఇయర్ మా ఇంటికి మామయ్య గారు అక్కల చెల్లెళ్ళు వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేశాం. చూడండి, తలా ఒక పని పంచుకొని సున్నుండలు ఎలా చేశారో చాలా టేస్టీగా ఉన్నాయి. ఈసారి మీ ఉగాదికి మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాకు కూడా చెప్పండి, షేర్ చేసుకోండి. బాయ్.